ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదమూడు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి శక్తిని స్వీయ అభివృద్ధి పనులకు ఉపయోగిస్తే మీరు మరింత మెరుగుపడతారు. కోర్టు సంబంధిత ఆర్థిక వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉండి లాభాన్ని అందిస్తాయి. సోదరుని పరిస్థితుల్ని అర్థం చేసుకుని సహాయపడండి. అనవసర తగువులు దూరంగా ఉంచి సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించండి. ప్రేమ జీవితంలో మీ స్వీట్ హార్ట్ ఈ రోజు నిజంగా దేవదూతలా మురిపిస్తుంది. ఇంటిని శుభ్రపరిచేందుకు ప్లాన్ చేసిన పనులు ఎక్కువగా ఉండడం వల్ల ఖాళీ సమయం దొరకకపోవచ్చు. జీవిత భాగస్వామి నుంచి అందమైన సర్ప్రైజ్ పొందే రోజు. తమ్ముడితో బయటకు వెళ్లి గడపడం మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. మంచి ఆరోగ్యానికి, కుటుంబ సమతుల్యానికి ఉదరాన్ని తాకేలా బంగారు గొలుసు ధరించడం శ్రేయస్కరం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దక్షిణ లలిత సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.